हिंदुस्तान का सबसे बड़ा दुश्मन हिंदुस्तानी ही है, दूसरे नंबर पर पाकिस्तान आता है. ఈ డైలాగు దురంధర్ అనే ఒక సినిమాలో ఉన్న డైలాగు. ఈ డైలాగుని మాధవన్ గారు చెప్తారు. ఈ డైలాగు నేపథ్యం ఏంటంటే, ఈ సినిమాలో అంటే పాకిస్తాన్ని ఒక విలన్ దేశంగా చూపెడుతూ దానికి డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను సపోర్ట్ చేస్తున్న భారతదేశంలో అంటే మన దేశంలో ఉన్న వాళ్ళ గురించి చెబుతున్నారు. అయితే చాలామంది ఈ మూవీ చూసి ఉండరేమో, ఎందుకంటే రిలీజ్ అయ్యి ఒక 5 రోజులు మాత్రమే అయింది. హిందీ వచ్చిన ప్రతి వాళ్ళు, హిందీ అర్థమైన ప్రతి వాళ్ళు తప్పనిసరిగా ఈ మూవీ చూడండి. ఎందుకంటే ఈ మూవీ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో are produce చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ సినిమా అంటే నిజంగా జరిగిన విషయాల మీద లేకుంటే కొందరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధారంగా తీయబడింది, వాళ్ళతో ఇన్స్పైర్ అయి తీయబడింది అని. కొన్ని సంవత్సరాల క్రితం ఎక్స్ సెక్యులర్ సనాతని అనే ఈ ఛానల్లోనే నేను బ్రహ్మాస్త్ర లేకుంటే లాల్ సింగ్ చద్దా అనే సినిమాల మీద రివ్యూ చేశాను. జనరల్గా రివ్యూ చేయడం నాకు ఇష్టం ఉండదు, కానీ కొన్ని ప్రత్యేకమైన సినిమాలు అయినప్పుడు మాత్రం తప్పనిసరిగా నేను రివ్యూ చేస్తానండి. ఎందుకంటే నేను ధర్మం గురించి, దేశం గురించి, మన ప్రపగండా ఏదైతే చేస్తుంటారో వాళ్ళ గురించి తప్పనిసరిగా మాట్లాడతాను. అయితే చాలామంది మన దేశంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, పాకిస్తాన్ టెర్రరిస్ట్ దేశమైనా ఇది టెర్రరిస్ట్ దేశం అనే మాట మాట్లాడరు. పాకిస్తాన్ మంచి దేశం అండి, కానీ అక్కడ కొందరు దుర్మార్గులు ఉన్నారు, మనం వాళ్ళని పట్టించుకోకూడదు. మనము పాకిస్తాన్లు ఎవరైతే మనలాగా ఉన్నారో, పాకిస్తాన్లు అంటే చెడ్డవాళ్ళు కాదండి, వాళ్ళు మనలాంటి వాళ్ళే. వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేయాలి, వాళ్ళతో కలిసిమెలిసి మనం ఉండాలి. మనం కలిసి ఉంటేనే మనము ఈ టెర్రరిస్టులని కానీ ఈ దుర్మార్గులని మనము ఆపొచ్చు అని మాయమాటలన్నీ చెప్తూ ఉంటారు.
ఇదే కాదండి, ఒక గ్యాంగ్ ఉంది. ఈ గ్యాంగ్ ఏం చెప్తుందంటే అమన్కి ఆశ అని ఒక పదాన్ని వాడుతుంది. అంటే పాకిస్తాన్ నుంచి టెర్రర్ అటాక్స్ ఎన్నో జరిగాయి మనకు, ఇప్పటి నుంచి కాదు, కొన్ని పదుల సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయి. పాకిస్తాన్ కాశ్మీర్ మీద అటాక్ చేసింది, కబ్జా చేసుకుంది. బంగ్లాదేశ్ మీద అటాక్ చేసింది. సో బంగ్లాదేశ్ని మన ఇండియానే విడిపించాల్సి వచ్చింది. పాకిస్తాన్లో ఉన్న ఏదైతే ఈస్ట్ పాకిస్తాన్ అంటారో దాన్ని కూడా విడిపించాల్సి వచ్చింది. మళ్ళీ 1971లో తర్వాత కూడా వార్ జరిగింది. తర్వాత ముంబై అటాక్ అయింది, పార్లమెంట్ అటాక్ అయింది, బాంబ్ బ్లాస్ట్ అయింది. ఇవన్నీ ఎవరు చేస్తున్నారండి? పాకిస్తాన్ కదా చేస్తుంది. అంటే పాకిస్తాన్ ఆర్మీ లేకుంటే పాకిస్తాన్ ఐఎస్ఐ, పాకిస్తాన్లో ఉండే తీవ్రవాద సంస్థలు చేస్తున్నాయి. మరి దీని గురించి చెప్పాలి కదా, ఇవి ఇలా చేస్తున్నాయని చెప్పాలి కదా. ఈ అమన్ కి ఆశా గ్యాంగ్ వీటి గురించి ఎప్పుడు చెప్పదు. వీళ్ళు ఏం చేస్తారంటే, లేదండి వాళ్ళు తప్పుదారిలో ఉన్నారు, మనం ఫ్రెండ్షిప్ చేయాలి పాకిస్తాన్తో. సరే, ఎప్పుడైనా పాకిస్తాన్ మనతో ఫ్రెండ్షిప్ చేయడానికి ప్రయత్నం చేసిందా? ఎప్పుడెప్పుడైతే భారతదేశం పాకిస్తాన్తో ఫ్రెండ్షిప్ చేయాలని చూసిందో అప్పుడప్పుడు టెర్రర్ అటాక్ జరిగాయి. వాజ్పేయి గారు బస్సు వేసుకొని పాకిస్తాన్కి వెళ్ళారు. ఏం జరిగిందండి? కార్గిల్ మీద దౌర్జన్యం జరిగింది. సో ఇలా పాకిస్తాన్ టెర్రరిస్ట్ దేశము టెర్రరిస్ట్ని ప్రోత్సహిస్తుంది అని కూడా ఈ దుర్మార్గులు చెప్పరు, పాకిస్తాన్ని కవర్ చేస్తారు. సరే, ఇప్పుడు పాకిస్తాన్ చేస్తున్న ఈ టెర్రర్ అటాక్స్ అన్ని కూడా ఇస్లాం పేరుననే చేస్తుందిగా. ఇస్లాం టెర్రరిజం అని కూడా వీళ్ళు చెప్పరు, జిహాదీ టెర్రరిజం అనే పదాన్ని కూడా వీళ్ళు వాడరు. టెర్రరిజానికి మతం ఉండదండి, టెర్రరిజానికి మతం ఉండదు. వీళ్ళు కొందరు తప్పుదారి పట్టిస్తున్నారు అని చెప్తారు. మళ్ళీ మనం అన్నామనుకోండి, ఈ తీవ్రవాదులంతా ముస్లింలేనండి అంటే, అదిగో చూడు వీడు ఇస్లామోఫోబియా చేస్తున్నాడు, టెర్రరిజాన్ని తీసుకెళ్ళి అందరు ముస్లింల మీద పెడుతున్నాడు అని అంటారు. అసలు మనం టెర్రరిస్టుల గురించి మాట్లాడితే ఈ టెర్రరిజాన్ని ఇస్లాంకి జోడించేది వీళ్ళని. సో ఇదంతా నేను బ్యాక్గ్రౌండ్ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే, మన దేశంలో ఉండే ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు టెర్రరిజాన్ని కాపాడతారు, టెర్రరిస్టులకి బ్యాక్ ఫైర్ ఇస్తారు, అంటే వాళ్ళని కాపాడుతూ ఉంటారు. పాకిస్తాన్కి బ్యాక్ ఫైర్ ఇస్తారు.
అందుకే ఈ సినిమాలో ఈ డైలాగ్ ఏదైతే ఉందో, అంటే మన భారతదేశంలో ఉన్నవాడే మొదటి శత్రువు, పాకిస్తాన్ తర్వాత వస్తుంది అనే ఈ డైలాగ్ ఏదైతే ఉంది కదండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో సరే, మనం ధురంధర్ మూవీకి వద్దాం. ధురంధర్ మూవీ అనేది ఒక గూఢచారి దీనికి సంబంధించిన సినిమా అన్నమాట. సో ఈ గూఢచారి వ్యవస్థ అనేది ప్రతి దేశంలో ఉంటుందండి. ప్రతి దేశం తన గూఢచారుల ద్వారా వేరే దేశాలలో ఏమేమి జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్ గూఢచారులు ఇండియాలో లేరంటారా? ఇప్పుడు మొన్న రెడ్ ఫోర్ట్లో దాడి జరిగింది. వీళ్ళంతా ఎవరండి? పాకిస్తాన్ కోసం పనిచేస్తున్న దుర్మార్గులు కాదా? వీడు ఎంబీబీఎస్ డాక్టర్ అయి ఉండి బాంబు పెట్టుకొని బ్లాస్ట్ అయ్యాడు రెడ్ ఫోర్ట్లో అంటే అది మరి పాకిస్తాన్ చేస్తున్న తీవ్రవాదం కాదా? వాళ్ళ గూఢచారులు కాదా వీళ్ళు? కానీ మన దేశంలో ఉండే ఈ లెఫ్ట్ లూని ఎకోసిస్టమ్ ఏం చేస్తుంది అంటే, డాక్టర్ మంచోడేనండి, కానీ వాడేదో తప్పుదారి పడ్డారు అని అంటారు. లేదు, వీళ్ళు ఈ డాక్టర్నేమనరు, మన భారత ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళని ఆపాలి కదా, వాడు టెర్రరిస్ట్ అవుతుంటే ఎందుకు ఆపలేదు అని గవర్నమెంట్ బ్లేమ్ చేస్తుంది. కానీ పాకిస్తాన్ ఎకోసిస్టాన్ని బ్లేమ్ చేయదు. అంటే మన దేశంలో ఉండే ఈ దుర్మార్గుల నుంచే మనకు ప్రమాదం ఎక్కువ ఉంది. అయితే ఇక ధురంధర్ మూవీని నేను ఈ సినిమా నిన్ననే చూశాను. దీని టోటల్ సీక్రెట్స్ నేను చెప్పను, ఎందుకంటే చెప్తే మీరు ఎంజాయ్ చేయలేరు. కాబట్టి కొన్ని విషయాల్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకోటి చెప్తున్నాను, ఈ వీడియో కొంచెం లెంది అవ్వబోతుంది, కానీ మొత్తం చూడండి. ఎందుకంటే ఈ మూవీ ట్రెండ్ని ఎలా సెట్ చేస్తుంది అనేది మనం చూడాలి. సో ఈ మూవీకి వచ్చే బదులు మీరు పఠాన్ కానీ వేరే సినిమాలు చూసారా? చూసి ఉండాలి. మీరు చూసుంటే మీకు అర్థమవుతుంది. పఠాన్ సినిమాలో ఎలా చూపెడతారంటే పాకిస్తాన్ని టెర్రర్ స్టేట్గా చూపెట్టరు. అంటే ప్రపంచానికి భారతదేశానికి ప్రమాదం వస్తే ఐఎస్ఐలో పనిచేసే ఒక సూపర్ బ్యూటిఫుల్ లేడీ మన రా ఏజెంట్లతో కలిసి భారతదేశాన్ని ప్రపంచాన్ని కాపాడుతుంది. నవ్వాల ఏడవాల మనకు అర్థం కాదు. అంటే పాకిస్తాన్ ఎసెన్షియల్లీ మంచి దేశమే, పాకిస్తాన్ కూడా మంచిదే, కానీ విలన్ ఎవడు? మన ఎక్స్ రా ఏజెంట్ విలన్.
లేకుంటే ఒక ఇమాజినరీ విలన్ ఉంటాడు. ఇది నిజమండి? ఇది ప్రపగండా కాదా? విలన్ ఎవరు? హఫీజ్ సయీద్, మసూద్ అజర్, పాకిస్తాన్ ఐఏఎస్ ఏజెంట్లు ఎవరైతే మన భారతదేశానికి అపాయం చేయాలని అనుకుంటారు కదా, వాళ్ళు విలన్లు. అందుకే ఈ సినిమాలో అర్జున్ రాంపాల్ గారు ఒక క్యారెక్టర్ని ప్లే చేశారు. ఈ క్యారెక్టర్ కూడా పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ ఎవడైతే ఐఎస్ఐ మాడ్యూల్ ఉన్నారో వాడి ఆధారంగా క్రియేట్ చేశారు ఈ క్యారెక్టర్ని. సో అర్జున్ రాంపాల్ గారు ఏదైతే క్యారెక్టర్ని ప్లే చేశారో వాడి పేరు ఏంటంటే మేజర్ ఇక్బాల్, లేకుంటే వీళ్ళని ఇలియాస్ కాశ్మీరీ అంటారు. వీడే పార్లమెంట్ మీద అటాక్ జరగడానికి, అంటే 26/11 అటాక్ జరగడానికి, ఇంకా అనేక టెర్రరిస్ట్ అటాక్ చేయడానికి వీడు కారణం. వీడు ఐఎస్ఐ ఏజెంట్. సో వీడేమంటాడంటే జియాహుల్ హక్ అనే ఒక పొలిటీషియన్ ఒక డైలాగ్ వేశాడు, కట్ ఇండియా త్రూ 1000, అంటే బ్లీడ్ ఇండియా త్రూ 1000 కట్స్. భారతదేశం మీద పాకిస్తాన్ చేస్తున్నది ఈ రోజుకి అదే. పాకిస్తాన్ ఎప్పుడు కూడా భారతదేశం మీద గెలవలేదు. గెలవలేనప్పుడు ఏం చేయాలండి? టెర్రర్ అటాక్స్ చేయాలి. అదే కదా పాకిస్తాన్ చేస్తుంది. అది ఊరి అయితే ఏముంది, పుల్వామా అయితే ఏముంది, పహల్గామ్ అయితే ఏముంది, మొన్న జరిగిన రెడ్ ఫోర్ట్ అయితే ఏముంది. అయితే మరి ఈ సినిమాలో ఉన్న క్యారెక్టర్స్ గురించి నేను చెప్పాను. ఒకటి అర్జున్ రాంపాల్ గారు, మేజర్ ఇక్బాల్ అంటే ఎవరైతే ఐఎస్ఐ ఏజెంట్, అంటే ఈ ఐఎస్ఐ ఏజెంట్ ఏం చేస్తాడంటే ఇతర అండర్ వరల్డ్ ఏదైతే పాకిస్తాన్లో ఉందో వాళ్ళతో కలిసి పనిచేస్తాడు. సో ఇతర క్యారెక్టర్ ఏంది? ఒకటి పేరు ఏంటంటే రెహమాన్ డకేట్ అంటారు. వీడు బేసిక్గా బలూచ్. అంటే ఈ సినిమా అంతా కూడా కరాచీ బేస్లో జరుగుతుందన్నమాట. కరాచీలో జరుగుతున్నట్టు తీస్తారు. అంటే పూర్వకాలంలో కరాచీలో ఈ అండర్ వరల్డ్ గ్యాంగ్స్ ఉన్నాయి. ఈ అండర్ వరల్డ్ గ్యాంగ్స్ ఆధారం చేసుకుని వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఈ ఇలియాస్ కాశ్మీరీ అనేవాడు ఐఎస్ఐ ఏజెంట్ ఎవడైతున్నాడో వీడు ఇతర గ్యాంగ్స్తో కలిసి ఎలా భారతదేశం మీద టెర్రర్ అటాక్స్ చేస్తాడు అనే నేపథ్యం అన్నమాట. సో ఈ రెహమాన్ డకేట్ని ప్లే చేసిన వారు ఎవరంటే ఈ అక్షయ్ ఖన్నా. మంచి యాక్టింగ్ చేశారు, చాలా మంచి యాక్టింగ్ చేశారు. ఇంకో క్యారెక్టర్ ఏంటంటే సంజయ్ దత్ గారు పోషించారు దీంట్లో. వీడు చౌదరి అస్లం అంటారు. అంటే వీడు పోలీసోడు ఉంటాడు. వీడికి ఈ రెహమాన్ డకేట్కి పడదన్నమాట. ఎందుకు పడదు అంటే ఈ అస్లం చౌదరి ఖాన్ అనేవాడు వీడు బేసిక్గా ఐఎస్ఐ కోసం పనిచేస్తాడు.
మీరు చూడండి, పాకిస్తాన్ వాళ్ళకి బలూచ్లతో పడదు. ఈ రోజు కూడా బలూచిస్తాన్ ఆర్మీ మీద వీళ్ళు ఫైట్ చేస్తున్నారు, ఎంతో వేల మందిని చంపుతారు. ఆ సన్నివేశాన్ని కూడా ఈ సినిమాలో చూపెట్టారు. నిజమేది, నిజాలు చూపెడితే చాలా మందికి మండుతుంది కదండి. సో మంట రావడం సహజమే. ఇంకో క్యారెక్టరు రాకేష్ బేది అనే యాక్టర్ ప్లే చేశాడు. వీడు జమీల్ అనే ఒక స్మాల్ పొలిటీషియన్ అన్నమాట. వీడు ఈ ఇంకో పాకిస్తాన్లో ఉండే పార్టీ ఉంది కదా, పొలిటికల్ పార్టీ, దాంట్లో ఒక చిన్న టైం పొలిటీషియన్ అన్నమాట. సో వాడు ఎలా ఈ ఐఎస్ఐ ఏజెంట్లతో కలుస్తాడు, లేకుంటే ఈ గ్యాంగ్స్టర్లతో ఎట్లా కలిసి పనిచేస్తాడు, ఆ క్యారెక్టర్ని చూపెట్టాడు. ఇక ఇంకో క్యారెక్టర్ ఏంటంటే అజిత్ సాన్యాల్ అంటారు. ఈ అజిత్ సాన్యాల్ క్యారెక్టర్ని మనం చూస్తే అజిత్ డోవాల్ గారి మీద ఆధారపడి తీసిందనమాట. అంటే మన అజిత్ డోవాల్ గారు ఉన్నారు, ఆయనని బేస్ చేసుకుని తీసిన క్యారెక్టర్ ఇది. సో ఈయనే ఏం చేస్తాడంటే మన గూఢచారులు ఈ అండర్ వరల్డ్ని ఇన్ఫిల్ట్రేట్ చేసి అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ టెర్రరిస్ట్ దాడులు ఏవైతున్నాయో దాన్ని ఆపాలనే ఉద్దేశంతో చేసిన ఒక క్యారెక్టర్. అఫ్ కోర్స్ ఈ రోజు కూడా పాకిస్తాన్లో అన్నోన్ గన్ మ్యాన్ అనే ఒకటి మనకు పదం వినిపిస్తుంది. ఒక టెర్రరిస్ట్, పాకిస్తాన్ టెర్రరిస్ట్ని పాకిస్తాన్లోనే షూట్ చేసేసారని. సో ఆ క్యారెక్టర్లు అన్నీ కూడా ఇక్కడి నుంచి వచ్చాయి. అంటే ఇండియానే ఈ స్పైలని ఆ అండర్ వరల్డ్లో ఇన్ఫిల్ట్రేట్ చేసింది అని ఒక మాట ఉంటుంది. ఇప్పుడు పాకిస్తాను ఇండియాలో టెర్రరిస్ట్లను పంపి చెప్తే తప్పుగానప్పుడు ఇండియా అనేది మన గూఢచారులని పాకిస్తాన్లో పెట్టి చంపితే తప్పేందండి? అంటే అది తప్పు అవుతుంది, ఇది తప్పు కాదు, అంటే అట్లుంటది. సో అజిత్ సాన్యాల్ అనే పేరుతో మాధవన్ గారు క్యారెక్టర్ ప్లే చేశారు. ఇక ఈ సినిమాలో ఇంకో హీరో, అంటే అసలు హీరో అందాము, ఎవరు అనంటే మన రణ్వీర్ సింగ్. రణ్వీర్ సింగ్ మంచి క్యారెక్టర్ని ప్లే చేశాడు. ఈయన ఎవరు అనంటే అజిత్ డోవాల్ గారు స్పైగా పంపించారు కదా, అందులో ఒకడనమాట, ఒక స్పై. సో ఈయన ఏం చేస్తాడంటే హంజా అలీ అనే ఒక పేరు పెట్టుకొని అక్కడ ఇన్ఫిల్ట్రేట్ అయ్యి, అప్పటికి ఆల్రెడీ ఈ సినిమా ప్రకారం కొందరు ఇండియన్ ఏజెంట్లు ఉన్నారు అక్కడ. సో వాళ్ళ హెల్ప్ తీసుకొని ఈ టెర్రరిస్ట్ ఈ అండర్ వరల్డ్లో మెల్లగా అక్కడికి వెళ్ళి వాళ్ళ నమ్మకాన్ని పొంది వాళ్ళతో పనిచేస్తూ అక్కడి ఇన్ఫర్మేషన్ని ఇక్కడికి పాస్ చేస్తాడన్నమాట. తద్వారా ఈ టెర్రర్ అటాక్లని నివారించవచ్చు, అది కాన్సెప్ట్. అయితే ఈ సినిమాలో ఎవరు ఎవరు హీరోలు? ఓన్లీ రణ్వీర్ సింగే హీరోనా అంటే రణ్వీర్ సింగ్ హీరో, మేజర్ ఇక్బాల్గా ఎవరైతే అర్జున్ రాంపాల్ హీరోగా అంటే ఒక విలన్గా ప్లే చేశారో ఆయన కూడా యాక్టింగ్ సూపర్గా ఉంది. తర్వాత అక్షయ్ ఖన్నా ఎవరైతే రెహమాన్ డకేత్గా ప్లే చేశారో ఆయన యాక్టింగ్ కూడా అదరగొట్టాడు. రాకేష్ బేది ఎవరైతే స్మాల్ టైమ్ పొలిటీషియనో ఆయన యాక్టింగ్ కూడా అదిరిపోయింది. తర్వాత అస్లం చౌదరి ఎవరైతే సంజయ్ దత్ ప్లే చేశాడో ఆ పాత్ర కూడా అదిరిపోయింది. ఒక్కొక్క క్యారెక్టర్ని ఎలా డిపిక్ట్ చేశారో మనం ఈ సినిమా చూస్తే తెలుసుకోవచ్చండి. Wonderful narration. ఇంకోటి, ఇవన్నీ కూడా నిజము, ఇవన్నీ జరిగినవి, ఈ రోజుకి కూడా జరుగుతున్నవి. అయితే వీళ్ళంతా హీరోలు. నా దృష్టిలో అసలైన హీరో ఎవరో తెలుసండి? Film director Aditya Dhar. ఈయన అసలైన హీరో. ఎందుకంటే ఒక్కొక్క క్యారెక్టర్ని నీట్గా ప్రజెంట్ చేస్తూ వాళ్ళు ఏదైతే నిజంగా ఆ టైంలో ఉన్నారో, ఇప్పటికి కూడా కొందరు ఉన్నారు దుర్మార్గులు, వాళ్ళని చూపిస్తూ వాళ్ళతో నిజంగా అంటే ఇలా ఉన్నారు అని చూపెట్టగలిగారు ఆయన. అందుకే మనకేమనిపిస్తుంది సినిమా చూస్తే, నిజంగా ఈ ఇలియాస్ కాశ్మీరీ అనేవాడు గనక అర్జున్ రాంపాల్ క్యారెక్టర్ని చూస్తే వాడు అనుకుంటాడు, అబ్బా నా క్యారెక్టర్ని ఇంత బాగా చూపెట్టారు కదా. అఫ్ కోర్స్ ఇలియాస్ కాశ్మీరీని కొట్టేశారు మనోళ్ళు, అన్నోన్ గన్మెన్ చంపేశారు. సో ఇలా ఈ ఫిలిం నడుస్తుంది. అయితే ఈ ఫిలింకి అంతకు ముందు వచ్చిన ఈ అనే క్యారెక్టర్లకి, హీరోలకి ఏంటి తేడా అంటే, ఈ పఠాన్ మూవీ సినిమా కానీ అంతకుముందు వచ్చిన సినిమాలలో కానీ అబద్ధాలు చూపెడతారు. ఇప్పుడు ఐఎస్ఐ ఏజెంట్ ఎవరైనా మన భారతదానికి ఎప్పుడన్నా హెల్ప్ చేశారండి? రా ఏజెంట్లకు ఎప్పుడన్నా హెల్ప్ చేశారా? మన వాళ్ళు దొరికిపోతే వాళ్ళని చిత్రహింసలు పెట్టి చంపారు కదండి. టెర్రరిస్ట్ అటాక్ చేయించడానికి కారణమే ఐఎస్ఐ కదా, పాకిస్తాన్ ఆర్మీ కదా. మరి దాన్ని పక్కన పెట్టేసి ప్రొపగండా చేస్తూ వాళ్ళని పాకిస్తాన్లో ఆర్మీ మంచిది, ఐఎస్ఐ మంచిది, మన భారతదేశాన్ని హెల్ప్ చేస్తుంది అని సినిమాలు తీస్తే అది ప్రొపగండా కదా, అది ప్రొపగండా. ఇక్కడ ఈ సినిమాలో వాళ్ళ క్యారెక్టర్ని ఎలా ఉందో అలా చూపెట్టేసింది.
ఎలా ఉందో అలా చూపెట్టేసింది. ఎందుకంటే ఈ ఇలియాస్ కాశ్మీరీ అనేవాడు కానీ, లేకుంటే ఈ మేజర్ ఇక్బాల్ అనేవాడు కానీ మనకు ఫ్రెండ్ అండి. మన పార్లమెంట్ మీద 26/11 ముంబై మీద అటాక్ చేసిన వాడు మనకు ఫ్రెండా? వాడు ఎట్లా ఫ్రెండ్ అవుతాడండి? వాడు శత్రువు, వాడు టెర్రరిస్ట్. సో ఈ సినిమాలో ఉన్నది ఉన్నట్టు చూపెడుతున్నారు కాబట్టి మన దేశంలో ఉండే దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మామూలుగా మంట పుట్టట్లేదు. వాళ్ళకు నవరంధ్రాల నుంచి మంటలు వెళ్తున్నాయి, నవరంధ్రాల నుంచి మంటలు వెళ్తున్నాయి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చూపెడుతున్నారు. అయితే మనం పార్లమెంట్ అటాక్ చూసాం, కందహార్ హైజాకింగ్ చూసాం, 26/11 అటాక్స్ చూసాం. ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూసాం. కానీ అక్కడ వాళ్ళు ఎలా ప్లానింగ్ చేశారనేది మనకు ఈ సినిమాలో కనపడుతుంది. ఈ సినిమాలో స్పష్టంగా కనపడుతుంది వాళ్ళు ఎలా ప్లాన్ చేశారు, ఎలా అటాక్ చేశారు. ఒక ఉదాహరణ చెప్తాను. ఎవడైతే వీడు మన ముంబై 26/11లో దొరికాడు కదా టెర్రరిస్ట్, వాడికి మన రణ్వీర్ సింగ్ గన్నిస్తాడనమాట అక్కడ కరాచీలో. ఆ గన్నుని తీసుకొని మన వాళ్ళని చంపాడనమాట వాడు. సో ఆ రణ్వీర్ సింగ్ ఒక సీన్లో ఏడుస్తాడనమాట, నేను అక్కడ స్పైగా వెళ్ళాను కానీ ఆ గన్ని నేను నా చేతులతో ఆ టెర్రరిస్టులకు ఇచ్చాను, అదే గన్నుతో వాళ్ళు మన భారతీయులని చంపాడు అని ఏడుస్తాడు. అంటే పాకిస్తాన్లో ఏవేవైతే దుర్మార్గాలని ప్లాన్ చేశారో అది మనకు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుందన్నమాట ఈ సినిమా. అందుకే మన దేశంలో ఈ అమన్కి ఆశ, లేదంటే పాకిస్తాన్తో ఫ్రెండ్షిప్ చేయాలి, పాకిస్తాన్ అంత దుర్మార్గమైన దేశం కాదు అని పాకిస్తాన్కి కవర్ ఫైర్ ఇస్తున్న రిపోర్టర్లు కానివ్వండి, లేకుంటే పొలిటీషియన్లు కానివ్వండి, వీళ్ళకందరికీ ప్రతి నవరంధ్రాలలో మంటలు పుట్టాయండి. ఇంకో విషయం కూడా మనకు ఈ సినిమాలో కనిపిస్తుంది. పాకిస్తాన్ ఐఎస్ఐ ఇతర గ్యాంగ్ల ద్వారా ఫేక్ కరెన్సీని సర్క్యులేట్ చేసింది, 500 and 2000 note. ఇది ఆ సినిమాలో కూడా చూపెట్టారు, ఎక్కడ వాళ్ళు ప్రింట్ చేస్తున్నారు, ఎలా ప్రింట్ చేస్తున్నారు, దాన్ని మన భారతదేశంలోకి నేపాల్ ద్వారా ఎలా పంపిస్తున్నారు, ఇవన్నీ చూపెట్టారు. పోతే ఒక డైలాగ్ వస్తుంది, మరి ఇంత జరుగుతుంది కదా, దీన్ని మన భారతదేశంలో ఉన్న ప్రభుత్వానికి చెప్పొచ్చు కదా అని ఒక క్యారెక్టర్ చెప్పినప్పుడు మనకు గవర్నమెంట్ ఫేవరబుల్గా లేదు, మనం చెప్పినా వీళ్ళు పట్టించుకోరు, మనం వెయిట్ చేద్దాము ఫేవరబుల్ గవర్నమెంట్ మన దేశంలో వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము అని అజిత్ సాన్యాల్ అంటే అజిత్ దోవల్ క్యారెక్టర్ని ప్లే చేసిన ఆయన ఆ మాట చెప్తాడు. మనం గమనిస్తే బీజేపీ అధికారానికి వచ్చిన తర్వాత 500 నోట్లు, 2000 నోట్లు డిమానిటైజింగ్ చేశారు. అంటే ఈ సినిమాలో చెప్పిన ప్రతి సన్నివేశం ఈరోజు జరుగుతున్న జరిగిన సందర్భాలని బట్టే తీశారండి. అంటే నిజాన్ని చెప్తున్నారు. అందుకే ద వైర్లు, స్ప్లింట్లు, క్వింటులు, దేశభక్తులు వీళ్ళంతా ఎలాంటి పోస్టులు పెట్టి వీడియోలు పెడుతున్నారంటే cinema is a propaganda, Dhurandhar cinema is a propaganda అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు? ఎందుకంటే జరిగింది జరుగుతున్నదే సినిమా చూపెడుతుంది వితౌట్ ఎనీ ఫియర్. అంతకుముందు అంతా వీళ్ళు ఏం చేసేవాళ్ళండి? పాకిస్తాన్ మంచి దేశం అండి, దాంట్లో కొందరు దుర్మార్గులు ఉన్నారండి, వాళ్ళు మనలాంటి వాళ్ళేనండి, ఆ టెర్రరిజం చేస్తున్నారంటే వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉంటుంది కదండి, ఇండియా వెళ్ళి మాట్లాడాలి కదండి. టెర్రరిస్టులతో, ఐఎస్ఐలతో, పాకిస్తాన్ ఆర్మీతో ఇండియా మాట్లాడాలండి. టెర్రరిస్ట్ని షూట్ చేసి పడేయక వాళ్ళతో మాట్లాడాలండి మనం. ఇన్ని రోజులు మనల్ని తప్పుదారి పట్టించారు ఈ గ్యాంగులు, మన దేశంలో కూర్చున్న గ్యాంగులు. దాన్ని బట్టబయలు చేస్తుంది ధురంధర్ అనే ఈ సినిమా. అంటే ఉన్నది ఉన్నట్టు ఏ భయం లేకుండా ఫ్యాక్ట్స్ని పెడుతుంది కాబట్టి మన దేశంలో ఎవరైతే శత్రువులు ఉన్నారో 0.5 ఏదైతే ఎకోసిస్టమ్ ఉందో అది బయట పెడుతుంది కాబట్టి వీళ్ళకు ప్రతి చోట మంటలు మంటలు మండుతున్నాయి. అందుకు ఈ cinema is a trend changer, is a trend maker. అయితే ఈ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో అంతకుముందు ఇంకో సినిమా తీశాడు. ఆ సినిమా పేరు వచ్చి ఊరి. అంటే ఊరి అటాక్ జరిగింది కదా, దానికి రివెంజ్గా క్రాస్ బార్డర్ అటాక్ చేశాను చూడండి పాకిస్తాన్ ఆర్మీ. ఆ సినిమా తీసింది ఈ డైరెక్టరే. పోతే ఈ డైరెక్టర్కి అంటే ఆదిత్య ధర్ గారికి ప్లస్ వివేక్ అగ్నిహోత్రి గారి సినిమాలకి నేను కొంచెం కంపారిజన్ చేస్తాను. వివేక్ అగ్నిహోత్రి గారు తీసిన సినిమాలు ఎట్లుంటాయంటే దాంట్లో మాస్ మసాలా కానీ సెన్సేషనలైజ్ ఉండదు, అయినా కూడా నిజమైన ఈవెంట్స్ ఆధారంగానే తీస్తారు. పోతే ఆ ఎలిమెంట్ ఏదైతే రొమాంటిక్ ఎలిమెంట్ కానీ లేదంటే కొంచెం మాస్ మసాలా కానీ లేక కాశ్మీర్ ఫైల్ నడిచింది, కాశ్మీర్ ఫైల్ నడిచింది, హిట్ అయింది. కానీ బెంగాల్ ఫైల్ చూస్తే ఆయన స్ట్రేట్ టు the point వెళ్ళిపోతారు, ఒక రొమాంటిక్ యాంగిల్ పెట్టరు కాబట్టి ఆ బెంగాల్ ఫైల్ అనేది అంతగా నడవలేదు.
అది మనల్ని మనం కూడా బ్లేమ్ చేసుకోవాలి. వివేక్ అగ్నిహోత్రి గారికి కూడా నేను ఒక అడ్వైజ్ ఇస్తాను. మీరు నిజమైన క్యారెక్టర్స్ మీద, నిజమైన ఈవెంట్స్ మీదనే సినిమాలు తీస్తారు, అది తప్పు కాదు. కానీ దాన్ని కొంచెం రొమాంటిసైజ్ చేసి, కొంచెం సెన్సేషనలైజ్ చేసి, కొంచెం రివల్యూషనరీగా తీస్తే మీ సినిమాలు నడుస్తాయి. ఆ విషయంలో ఆదిత్య ధర్ గారు సక్సెస్ అయ్యారు. ఎందుకంటే రొమాంటిక్ యాంగిల్ పెట్టి, మ్యూజిక్ పెట్టి కొంచెం అలా తీస్తే జనాలు చూస్తారు. సినిమా దాదాపు 3.5 గంటలండి. సినిమా 3.5 గంటలు, కానీ ఒక్క నిమిషం కూడా మీకు బోర్ కొట్టదు. ఏంటండి 3.5 సినిమాలంటే, 3.5 గంటలంటే సినిమా బోర్ కొడుతుంది కదా అని అంటే అస్సలు మీకు బోర్ కొట్టదు. ఇంకో విషయం చెప్పనా, ఇది first part. Dhurandhar next part కూడా 26 మార్చ్కి రిలీజ్ అవ్వబోతుంది. దాంట్లో ఇంకా ఎన్ని బాంబులు వేస్తారో ఆదిత్య ధర్ గారు మనకు తెలియదు. కానీ this movie is a highlight. మన దేశంలో ఉండే దుర్మార్గులని కూడా ఎక్స్పోజ్ చేస్తుంది. పాకిస్తాన్ నిజ స్వరూపాన్ని బయట పెట్టే సినిమా ఇది, ఏ మొహమాటం లేకుండా. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు ధురంధర్ సినిమా చూడండి. ఈ సినిమా సూపర్ హిట్ అయ్యి 1000 కోట్లు కాదండి, 2000 కోట్లు కలెక్ట్ చేయాలి. ఎందుకంటే అంత బాగా తీశారు. Point to point, point to point, ఎక్కడా కూడా ఇది ప్రపగండ కాదు, నిజమైన చరిత్ర అండి. పాకిస్తాన్ ఏ రకంగా మన భారతదేశాన్ని నాశనం చేయాలని కంగనం కట్టుకుందో కళ్ళారా చూపెడుతుంది. సో అది ప్రేక్షకులు నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. వీడియో కాస్త పెద్దదవ్వచ్చు, కానీ పూర్తిగా చూడండి, తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, అందరికీ షేర్ చేయండి ప్రేక్షకులు. ఎందుకంటే తెలుగులో దురంధర్ సినిమా మీద రివ్యూ చేసిన వాళ్ళు ఎవరున్నారో నాకు తెలీదు, బట్ నేను మాత్రం చాలా డీటెయిల్డ్గా దీని గురించి రివ్యూ ఇస్తున్నాను. సో ఈ రివ్యూని తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మీరు కూడా దురంధర్ సినిమాని తప్పనిసరిగా చూడండి, అందరికీ కూడా రికమెండ్ చేయండి ప్రేక్షకులు. సో అది నేను చెప్పాలనుకున్నాను ప్రేక్షకులు. నాకు సెలవు ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. నమస్తే.